తెలంగాణ విద్యార్థులు నిరుద్యోగులకు నమస్కారం. ఇప్పుడే అందిన వార్త 30-10-2025 రైల్వేలో ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల. ఇంటర్ డిగ్రీ అర్హతతో రైల్వేలో ఉద్యోగాలు 8,868 ఖాళీలతో నోటిఫికేషన్. ఇంటర్లో 3,058 పోస్టులు, డిగ్రీలో 5,810 పోస్టులు, మొత్తం ఖాళీలు 8,868 పోస్టులు. పోస్టుల వైజ్గా చూసుకున్నట్లయితే chief commercial cum ticket supervisor, station master, goods train manager, junior account assistant cum typist, senior clerk cum typist, commercial cum ticket clerk, account clerk, train clerk, junior clerk cum typist ఉద్యోగాలు ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరూ ఈ సమాచారాన్ని ఎంతోమందికి చేరవేసి చివరి తేదీ నవంబర్ 20న కావున ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోగలరని మనవి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. లైక్ చేయటం ద్వారా 2,74,00,000 మందికి నిరుద్యోగులకు, విద్యార్థులు నిరుద్యోగులకు ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా మీ బంధుమిత్రులకు, స్నేహితులకు షేర్ చేయటం ద్వారా ఈ సమాచారాన్ని ఎంతోమందికి తెలియపరిచిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు తెలియపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.